హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ మొక్క చూసారా? ఇది గాంధార నిమ్మ అండి, సీడ్లెస్ నిమ్మ అన్నమాట. ఈ మొక్కకు చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. ఇది చాలా చిన్న, అంటే ఇక్కడ మట్టి లేకపోతే రెండు రింగులు ఇట్లా చిన్న రింగులు వేసేసి దీంట్లో కొంచెం మట్టి వేసి పెట్టామన్నమాట. మాకు ఇక్కడ మొత్తం బండ నేల. సో ఎంత కాసాయి చూడండి, నేలకు ఆనుకొని ఉన్నాయి. కూర్చొని కూడా మనం వీటిని హార్వెస్ట్ చేసుకోవచ్చు, అంత చక్కగా ఉన్నాయన్నమాట. దీనికి వచ్చి ఎరువులు మాత్రం నేను కంపోస్ట్ తప్ప ఎక్కువ ఏమి ఇవ్వలేదండి. కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కూడా, ఇంకా ఆర్గానిక్ వేస్ట్ ఏదైతే ఉంటుందో మొక్కలకు సంబంధించి అదంతా దీనికి ఇచ్చాను. సో ఇంతలా కాస్తుంది ఇది. ఇక్కడ మాకేంటంటే మొత్తం బండనేల అనమాట. సో బండనేల కాబట్టి మాకు ఇంకా ఇట్లా రింగులు పెట్టుకొని మట్టి పోసుకొని, లేకపోతే ఇట్లా కుండీలో పెట్టుకొని సేమ్ యాజ్ మనకి గార్డెన్, టెర్రస్ గార్డెన్ లాగా పెంచుకోవాల్సి వస్తుంది మొక్కల్ని. అయినా సరే ఎంత కాపు వచ్చింది చూసారా, ఎన్ని నిమ్మకాయలు ఉన్నాయి. ఇవన్నీ కోయటానికి హార్వెస్టింగ్కి రెడీగా ఉన్నాయండి. విత్తనాలు ఉండవు, పులుపు కొంచెం తక్కువ ఉన్నా విత్తనాలు ఉండవు. పచ్చళ్ళకైతే చాలా చాలా బాగుంటుంది. ఇలాంటి వెరైటీ మీరు కూడా ఒకటి తెచ్చి పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చి మనకి పపాయ చెట్టు అండి. ఎంత చక్కగా కాసాయి చూసారా, ఎంత చిన్న మొక్క చూడండి. ఇది కూడా అంతే, కొంచెం ఇటుకలతో మడిలాగా కట్టేసి దాంట్లో మట్టి పోసేసి ఈ పపాయ చెట్టు పెట్టాను. దీనికి కొంచెం క్లాత్ కట్టేశాను అనమాట. సో ఎవ్వరు కనిపెట్టకుండా ఇవి కూడా ఈరోజు హార్వెస్ట్ చేసుకుంటాను. హార్వెస్ట్ చేసుకునేటప్పుడు మళ్ళీ మీకు ఇంకా వీడియో పెట్టి చూపిస్తాను. దీనికి ఇది నేను చాలా రీల్స్లో పెట్టాను. దీనికి కూడా ఫుల్గా కాసింది. నిన్నటి వరకు దీనివే పండ్లు కోసామన్నమాట. ఏంటంటే అవసరం ఉన్నప్పుడే కోసుకుంటున్నాము. ఇంకా ఇవి చెట్టు పైన పండితే చక్కగా చాలా స్వీట్గా ఉంటాయని చెప్పి చెట్టు మీద పండేదాకా ఆగి కోసుకుంటున్నాం వీటిని. సో బయట ఎట్లాగైనా స్వీట్గానే ఉంటాయి, ఎందుకంటే ఇవి కంప్లీట్ మనకి ఆర్గానిక్ ఫ్రూట్ కాబట్టి కంప్లీట్గా ఎట్లా అయినా అవి తీపిగానే ఉంటాయి. కానీ చెట్టు పైన పడితే అదొక ఆనందం అనమాట మనకి. ఇంట్లో ఉంటే ఈ సన్నదోమలు వాడటం ఇలాంటివన్నీ అవుతున్నాయి. సో చెట్టు పైన అయితే మనకి ప్రాబ్లం అనేది ఉండదు. సో చూసారు కదా ఎన్ని కాసాయి ఈ చిన్న నేలలో. దీనికి కూడా అంతే అండి. మీరు చెట్టు మొదట్లో చూడండి ఏమిచ్చాను అనేది తెలుస్తుంది. ఇక్కడ ఏమనుకోవద్దండి, కింది దాకా వంగలేకపోతున్నాను. ఇక్కడ మీకు ఎరువు కనిపిస్తుంది కదా, కంపోస్ట్ అండి. మొత్తం ఇది కౌడంగ్ కంపోస్ట్ ఉంటుంది కదా, ఆ కంపోస్ట్ వేసాను. వేసి రోజు ఇంకా వాటికి నీళ్లు పెట్టడం వల్ల ఫుల్గా నీళ్ళు అయితే ఇవ్వాలండి. అప్పుడే కాయ సైజ్ అనేది మనకి ఇంత పెద్దగా వస్తుంది. చూడండి, ఇది కొబ్బరి బోండం కంటే పెద్దగా ఉంది. కొబ్బరి బోండం సైజు ఇంత సైజు రావాలి అంటే మాత్రం కంపల్సరీగా ఫుల్గా వాటర్ అయితే మనం పెడతా ఉండాలి. అయితే ఇది వచ్చి మనకి సీడ్లెస్ వెరైటీ అండి. అది కూడా సీడ్లెస్ వెరైటీయే, కాకపోతే షేప్ అనేది ఇది రౌండ్గా కొబ్బరి బోండం లాగా ఉంది, అదేమో కొంచెం దోసకాయ లాగా ఉంది. స్టార్టింగ్లో మొత్తం ఇవి కూడా పెద్ద పెద్దగానే కాయలు కాసాయి. పోతూ పోతూ ఉంటే అంటే ఇంక ఇవి కూడా పెద్దగా అవుతాయేమో మేబీ. సైజు కొంచెం అయితే చిన్నదైపోయింది. ఇదైతే ఇంకా ఇప్పటికి కూడా పెద్ద సైజులోనే మనకు కాయ అనేది కాస్తుంది.
ఇవైతే మన గార్డెన్లో ఉన్న చిక్కుడు స్పెషల్ వెరైటీ అండి, ఎర్ర చిక్కుడు. ఇప్పుడైతే బాగానే పాపులర్ అయ్యాయి. 4-5 ఇయర్స్ బ్యాక్ నేను ఫస్ట్ టైం గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు దీన్ని చూసి అందరూ వావ్ ఎర్ర చిక్కుడా ఎర్ర చిక్కుడా అన్నారు. ఇప్పటికి కూడా మా వీధిలో అయితే అంటారు, కొత్తగా ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే మటుకు. చూడండి చిక్కుడు ఎంత చక్కగా వచ్చింది. చెప్పాను కదా ఇక్కడ నేలలో పెద్దగా బలం ఉండదు, అక్కడికి ఇంక ఎరువులు ఇచ్చి మేనేజ్ చేస్తూ ఉంటాం అన్నమాట. సో చూడండి ఇప్పుడిప్పుడే పూత వస్తుంది. ఇది ఆల్రెడీ ఒకసారి కాసింది, కాస్తే కోసేసామన్నమాట. ఇదంతా క్లీన్ చేయించేటప్పుడు కోసాము. మళ్ళీ వచ్చి మళ్ళీ చిగుర్లు వచ్చి కాస్తుంది. ఇప్పుడే పెయిన్ బంక స్టార్ట్ అయిందండి. దీనికోసమని బూడిద అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. సాయంత్రం దీనికి చక్కగా బూడిదిస్తాను, వాటర్ కొట్టేసి. అప్పుడు ఈ పెస్ట్ అనేది మనకి కంట్రోల్ అవుతుంది, పేను బంక. ఇంకేంటంటే నేను రోజు నేలపైనే కాబట్టి నీళ్ళు కొడుతూ ఉంటాను కాబట్టి దీనికి ఎక్కువగా నేను మందులు ఇవ్వాలనుకోవట్లేదు. సో ఇప్పుడైతే ఈరోజు కొంచెం ఎక్కువ అయ్యింది. సో బూడిద ఎట్లాగో తెచ్చి పెట్టుకున్నాను కదా, కొట్టేస్తాను. ఇది చూడండి టమాటో నారు, ఇది వచ్చి చెర్రీ టమాటో నారండి. ఎంత చక్కగా వచ్చింది చూసారా. సో ఏమవుతుందంటే మామూలు టమాటో కూడా పెట్టుకోవచ్చు, కానీ చెర్రీ టమాటో మామూలు టమాటో చెట్టు కంటే ఎక్కువ రోజులు ఉంటుంది, ఎక్కువ కాపు కాస్తుంది. చారు కోసమని కొంచెం విత్తనాలు ఎక్కువ ఉంటాయి కానీ చారు కోసమని ఇదైతే చాలా అంటే బెనిఫిషియల్గా ఉంటుంది. సో చుట్టుపక్కల వాళ్ళకు కూడా ఇద్దాము అని చెప్పి నారైతే ఎక్కువ పోసుకున్నాను. ఏమవుతుంది అంటే నేను ఒక్కదాన్నే పెట్టుకుంటే అక్క మాకు ఇవ్వద్దా అని అడుగుతున్నారు. సో ఈసారి ఏం చేశానంటే అందరికి సరిపోయేలాగా నారు పోసాను. ఇంకా దీని సాయంత్రం డిస్ట్రిబ్యూషన్ ఉంది, అందుకే నేను మీకు ఇప్పుడే వీడియోలో చూపిస్తున్నాను. ఇది వచ్చి చెర్రీ టమాటో నారు. దీంట్లో చూడండి, మర్చిపోయాను, ఇది వచ్చి మనకి 20 డేస్ అండి. 20 డేస్ ఇది మనం పెట్టి ఇది 20 డేస్ అయింది. 20 డేస్లో మనకి ఈ సైజ్ వచ్చింది. ఇప్పుడు ఎందుకు తొందరగా పెరిగింది ఇది అంటే ఇది కొత్త మట్టితో కొత్త ఎరువుతో పెట్టిందండి. సో కొంచెం ఎంతైనా ఈ పాత మట్టిలో దానికంటే కొంచెం ఫాస్టే అనిపించింది నాకు. ఇక్కడ వచ్చి చూడండి బ్లాక్ టమాటో అండి, బ్లాక్ కలర్లో వస్తుంది కదా ఆ టమాటో నారండి. ఎక్కువ విత్తనాలు లేకుండే సో ఇంతవరకు అయితే పెట్టుకున్నాను. మనకి కాసిన తర్వాత మళ్ళీ మనం దాన్ని డెవలప్ చేసుకోవచ్చు. ఒక్క టమాటో పండు పక్కన పెట్టుకున్నా కూడా బోలెడు విత్తనాలు అనేవి మనకు అవుతాయి. సో నెక్స్ట్ ఇది చూడండి, ఇది వచ్చి పియర్ టమాటో అండి, ఎల్లో పియర్ టమాటో. ఇవి కూడా ఒక 2-3 మొలిచాయి, అంటే విత్తనాలు కూడా తక్కువ వేసుకున్నాను. ఇవి 2-3 మొలిచాయి. నెక్స్ట్ ఇక్కడ చూసారా, ఇది వచ్చి పెసర్లు వేసానండి. చూద్దాం పెసర్లు కాస్తుందో లేదో ఒకసారి చూద్దాం అనేసి పెసర్లు అయితే వేశాను. ఇంకా ఇదైతే పాలకూర అండి, మొన్ననే హార్వెస్ట్ చేసుకున్నాను. వీడియో తీసే వాళ్ళు లేక నేను వీడియోస్ తీయట్లేదండి. అప్పుడప్పుడు హార్వెస్టింగ్ వీడియోస్ అయితే తీసుకునే అవకాశం వస్తుంది కానీ తీయటానికి లేక. ఇక చూసారా మొత్తం పాలకూర కోసాను, మళ్ళీ వస్తుంది. ఇది 3 డేస్ అయింది కోసి, మళ్ళీ ఆకులంతా చిన్నగా పెద్దగా అయిపోయాయి.
ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు మొత్తం ఎట్లా కోసేసాను మొత్తము. మళ్ళీ వస్తుంది, మళ్ళీ మనం కంపోస్ట్ ఇచ్చాను, మళ్ళీ వస్తుంది. ఇక్కడ చూడండి, ఇది తోటకూర వేసుకున్నాను. అన్నీ ఒకేసారి వేసుకోకుండా కొంచెం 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 వేసుకున్నాను అనమాట. తోటకూర చూసారా ఎంత చక్కగా వచ్చింది. వీటిని ఆకులు కోస్తూ ఉంటే తోటకూర అయితే మనం చాలాసార్లు హార్వెస్ట్ చేసుకోవచ్చు. పాలకూర అయితే 3-4 సార్లకే హార్వెస్ట్ చేసుకుంటాము, కానీ తోటకూర ఇంకొంచెం ఎక్కువ సార్లు హార్వెస్ట్ చేసుకోవచ్చు. దీంట్లో పెరుగు తోటకూర అయితే చాలా రోజుల వరకు మనం హార్వెస్ట్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇంక ఇది చూడండి గలిజేరు, గలిజేరును కూడా ఇంకా కుండీలోనే పెంచుతున్నాను అనమాట. ఇక్కడ మీకు గడ్డిలాగా కనిపిస్తుంది కదా, ఇది గడ్డి కాదండి, గడ్డే, కానీ ఇది గోధుమ గడ్డి అండి. ఈ జ్యూస్ చేసుకొని తాగడం కోసమని దీంట్లో పెంచుకున్నాను. అయితే 5-6 కుండీల్లో పెంచుకున్నాం అనమాట. ఇంకా దీంట్లో ఇది కొంచెం ఇట్లా మిగిలిపోయింది. ఇక్కడ కూడా చూడండి టమాటో, ఇది కూడా ఒక రకం టమాటో అండి, కొత్త రకం టమాటో. సో ఇది కాసిన తర్వాత నేను మీకు చూపిస్తాను, వీడియో పెడతా, అప్పుడు చూపిస్తాను. ఇక్కడ చూడండి, నేను పెట్టుకున్న గోధుమ చుక్కకూర మీరు సరే దీనికి ఆకులు కట్టుకుని మొత్తం కట్ చేయలేదు అనమాట. ఇక్కడ చూడండి, సో చుక్కకూర అనేది వేసాను, ఇక్కడ వేసుకున్నాను. ఇక మా గార్డెన్లో చాలా చాలా రకాల ఆకులు ఉన్నాయండి. కూరతో పాటు ఈ గలిజేరు కూరలు రకాలు ఇక్కడ ఉంది. ఇది పైన ఎక్కువగా ఉంది. ఇక్కడ ఒక కాలం పెట్టినాను, సీడ్ అది మనకి మీ పెట్టుకున్నాను. ఇది వస్తుంది చూసా. రకాలు ఇది తవా కనుక ఇదైతే ఈసారి చాలా ఉంది. ఇది ఎంత ఉంది వచ్చేసి. సో ఇది ఈ రోజు thank you watching అండి. చేయడం మర్చిపోకండి.